ప్రముఖ సంస్థ మైక్రోసాఫ్ట్ లో పనిచేస్తున్న ఒక ఉద్యోగిని తొలగించాలంటూ కూడా డొనాల్డ్ ట్రంప్ అయితే ఆదేశాలు జారీ చేశారు. అలాంటిది ఆ ఉద్యోగి వలన జాతీయ భద్రతకు ముప్పు అని ఈ నేపథ్యంలో తనని ఆ పదవి నుంచి తొలగించాలంటూ కూడా డొనాల్డ్ ట్రంప్ అయితే చెప్పడం జరిగింది. సో ఈ విషయాన్ని కూడా తను సోషల్ వేదికగా పోస్ట్ అయితే పెట్టారు. సో ఆ ఉద్యోగి ఎవరైనా చూసుకుంటే గనక లీసా మొనాకో అని చెప్పొచ్చు. అలాంటిది లీసా మొనాకో చూసుకుంటే గనక తను మైక్రోసాఫ్ట్ లో గ్లోబల్ అఫైర్స్ లో ప్రెసిడెంట్ గా పనిచేస్తున్నారని చెప్పొచ్చు. అండ్ బరాక్ ఒబామా టైంలో కూడా తను జాతీయ సలహాదారుగా ఉన్నారు. అలాగే హార్వర్డ్ యూనివర్సిటీలో కూడా తను ఉన్నత విద్యని అభ్యసించారని చెప్పొచ్చు. సో అలాంటిది ఇప్పుడు చూసుకుంటే గనక కొన్ని రోజుల క్రితం తను మైక్రోసాఫ్ట్ లో గ్లోబల్ అఫైర్స్ లో ప్రెసిడెంట్ గా పనిచేస్తున్నారు. సో ఈ క్రమంలోనే తన వలన జాతీయ భద్రతకు ముప్పు అని సో తనని ఆ పదవి నుంచి తొలగించాలంటూ కూడా డొనాల్డ్ ట్రంప్ అయితే ఆదేశాలు వ్యక్తం చేశారు. ఇంతకీ డొనాల్డ్ ట్రంప్ ఎందుకు ఈ ఆదేశాలు జారీ చేశారో, అసలు ఏంటి దీని వెనకాల డీటెయిల్స్ ఏంటో పూర్తి స్థాయిలో విశ్లేషించుకుందాం. ఆమెను తక్షణమే తొలగించండి, మైక్రోసాఫ్ట్ కు ట్రంప్ డిమాండ్. ప్రముఖ సంస్థ మైక్రోసాఫ్ట్ లో కీలక హోదాలో ఉన్న ఒక వ్యక్తిని తొలగించాలని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ డిమాండ్ చేస్తున్నారు. ఆమె జాతీయ భద్రతకు ముప్పు అని విమర్శించారు. అండ్ అలాగే ఈ మేరకు తన సోషల్ మీడియా మాధ్యమం ట్రూత్ లో పోస్ట్ పెట్టారు. ఇంతకీ ఎవరా ఉద్యోగి? అలాంటిది డొనాల్డ్ ట్రంప్ చూసుకుంటే గనక అంతకుముందు అంటే ఆయన డెసిషన్స్ కానివ్వండి, ఆయన సడన్ గా ఇచ్చే ఆ కంక్లూషన్స్ కానివ్వండి చాలా విచిత్రంగా ఉంటాయని చెప్పొచ్చు. అంటే అంతకుముందు సుంకాలు, ట్యాక్స్, వీసాస్ ఇలా సంబంధించి ఎన్నో రకాలుగా తారుమారైన డెసిషన్స్ తీసుకున్నారు, ఎన్నో రకాలుగా షాక్స్ కూడా ఇచ్చారని చెప్పొచ్చు ట్యాక్స్ కి సంబంధించి. అలాంటిది వీసాకి సంబంధించి చూసుకుంటే కనుక అంటే యూనివర్సిటీ క్లాసెస్ అటెండ్ అవ్వకపోతే వీసాలు ఇవ్వద్దంటూ, అండ్ అలాగే వేరే దేశాల్లో షూట్ చేసి ఒకవేళ యుఎస్ లో రిలీజ్ చేస్తే దాన్ని 100% ట్యాక్స్ అంటూ, అండ్ అలాగే వేరే వేరే వాటిలో సుంకాలకు సంబంధించి చూసుకుంటే కనుక 50% ట్యాక్స్, అంటే రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తున్న విషయంలో 50% ట్యాక్స్ అంటూ కూడా ఇలాంటివి చెప్పారని చెప్పొచ్చు. అలాంటిది నాసాలో కూడా అంటే పరిమితి కంటే ఎక్కువ మంది ఉద్యోగులు పనిచేస్తున్నారని, అండ్ అలాగే అందులో కూడా దాని వలన అందులో నుంచి ఉద్యోగులని తీసేయాలంటూ కూడా అప్పుడు కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారు. సో దాని వలన ఏకంగా 3000 మంది రాజీనామా కూడా చేశారని చెప్పొచ్చు నాసాలో. సో ఈ నేపథ్యంలో డొనాల్డ్ ట్రంప్ తీసుకుంటున్న నిర్ణయాలు నిజంగానే అవకతవకలుగా ఉన్నాయి. అంటే ఏకంగా భారతదేశం కాదు, వాళ్ళ ఇతర దేశాల వాళ్ళు కూడా, అంటే స్వయంగా యుఎస్ దేశం వాళ్ళు కూడా యాంటీగా ఉండే పరిస్థితి ఏర్పడిందని చెప్పొచ్చు. సో మొన్న రీసెంట్ గా చూసుకుంటే కనుక ఫార్మాకి సంబంధించి బ్రాండెడ్ మెడిసిన్స్ మీద చూసుకుంటే 100% ట్యాక్స్ అంటూ కూడా ఆయన కీలకమైన డెసిషన్స్ తీసుకున్నారని చెప్పొచ్చు. సో డొనాల్డ్ ట్రంప్ ఇలాంటివి చూసుకుంటే కనుక ఎన్నో అవకతవకల డెసిషన్స్, అంటే ప్రజలు వద్దన్నా, అంటే ఈవెన్ అమెరికన్ వాళ్ళు కూడా వద్దన్నా కూడా ఆయన ఎలాంటివి వినకుండా ఇలాంటివి డెసిషన్స్ తీసుకుంటారని చెప్పొచ్చు. సో ఇప్పుడు చూసుకుంటే కనుక ఎవరైతే లీసా మొనాకో ఉన్నారో మైక్రోసాఫ్ట్ లో గ్లోబల్ అఫైర్స్ లో ప్రెసిడెంట్ లా పనిచేస్తున్నారో తనని తీసేయాలంటూ కూడా ఆదేశాలు జారీ చేశారు. సో తన వల్ల జాతీయ భద్రతకు ముప్పు ఉందని, అండ్ అలాగే తనను తీసేయాలంటూ కూడా తన ఎక్స్ వేదికగా ఈ పోస్ట్ అయితే పెట్టడం జరిగింది. అలాంటిది లీసా మొనాకో చూసుకుంటే గనక అంతకుముందు తను వేరే దాంట్లో కూడా వర్క్ చేశారు. అంటే ఒబామా టైంలో కూడా తను జాతీయ సలహాదారుగా ఉన్నారని చెప్పొచ్చు. అండ్ అలాగే తర్వాత హార్వర్డ్ యూనివర్సిటీలో కూడా తన ఉన్నత విద్యనైతే అభ్యసించారు. సో ఇలా అనేక పదవుల్ని కూడా తను ఛేదించారని చెప్పొచ్చు. కాకపోతే ఇప్పుడున్న పదవిలో తను చాలా కీలకమైందని, చాలా సున్నితమైందని, సో తన వలన జాతీయ భద్రతకు ముప్పు ఉంది కాబట్టి తనను తీసేయాలంటూ కూడా డొనాల్డ్ ట్రంప్ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సంచలనంగా మారాయి. అండ్ అది కూడా సోషల్ మీడియాలో చూసుకుంటే అది వైరల్ గా మారినట్టు తెలుస్తుంది. సో నెక్స్ట్ చూసుకుంటే కనుక సో మైక్రోసాఫ్ట్ లో గ్లోబల్ అఫైర్స్ ప్రెసిడెంట్ గా లీసా మొనాకో బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. బరాక్ ఒబామా హయాంలో జాతీయ భద్రతా సీనియర్ సలహాదారుగా విధులు నిర్వర్తించారు. సో జో బైడెన్ అధ్యక్షుడిగా ఉన్న సమయంలో డిప్యూటీ అటార్నీగా జనరల్ పనిచేశారు. Harvard University, University of Chicago law స్కూల్లో ఉన్నత విద్యను అభ్యసించిన ఆమె ఈ ఏడాది జులైలో మైక్రోసాఫ్ట్ లో చేరారు. ఆమె నియామకం ఆశ్చర్యపరిచింది. ఆమె అత్యంత సున్నితమైన సమాచారం పొందగలిగే సీనియర్ హోదాలో ఉన్నారు. ఆమె నా పదవిలో కొనసాగించరాదు అని ట్రంప్ తన పోస్టులో పేర్కొన్నారు. అమెరికా ప్రభుత్వం టెక్ సంస్థ మధ్య అనేక ఒప్పందాలు ఉన్నందున ఆమెను ఒక జాతీయ భద్రతకు ముప్పుగా ట్రంప్ పేర్కొన్నారు. అండ్ అలాగే ఆమె ఎన్నో చట్ట వ్యతిరేక చర్యలకు పాల్పడ్డారని, నేషనల్ సెక్యూరిటీ ఇంటెలిజెన్స్ నుంచి ఎలాంటి సమాచారం పొందకుండా ఆమెపై ఇప్పటికే ఆంక్షలు విధించామని చెప్పారు. అందుకే వెంటనే మైక్రోసాఫ్ట్ పదవి నుంచి ఆమెను తొలగించాలన్నది తన అభిప్రాయం అని రాసుకొచ్చారు. సో ఈ డిమాండ్ పై మైక్రోసాఫ్ట్ ప్రశ్నించగా స్పందించేందుకు నిరాకరించిందని అంతర్జాతీయ మీడియా కథనాలు పేర్కొన్నాయి. సో 2021 జనవరి 6న అమెరికా క్యాపిటల్ భవనంపై దాడి జరిగిన సంగతి తెలిసిందే. అప్పుడు డిప్యూటీ అటార్నీ జనరల్ గా ఉన్న లీసా మొనాకో బైడెన్ ప్రభుత్వం తరపున చురుగ్గా పనిచేశారు. సో ఆమెకున్న సెక్యూరిటీ క్లియరెన్స్ లను సున్నితమైన సమాచారాన్ని పొందడానికి అనుమతి ఉంటుంది. సో ఈ ఫిబ్రవరిలో ట్రంప్ ఉపసంహరించుకున్నారు. చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడమే అందుకు కారణమని అప్పట్లో ఆరోపించారు. అలాంటిది డొనాల్డ్ ట్రంప్ చూసుకుంటే కనుక లీసా మొనాకోకు సంబంధించి ఎన్నో వ్యాఖ్యలు అయితే చేశారు ఆయన. అంటే టెక్ సంస్థ ప్రభుత్వం అండ్ అలాగే టెక్ సంస్థ మధ్య అనేక ఒప్పందాలు ఉన్నందున ఆమెకి జాతీయ భద్రతకు ముప్పు అంటూ కూడా పేర్కొన్నారు. అండ్ అలాగే ఆమె ఎన్నో చట్ట వ్యతిరేక చర్యలకు పాల్పడ్డారంటూ కూడా పేర్కొనడం జరిగింది. సో ఈ క్రమంలోనే ఫైనల్ గా తనను తీసేయాలంటూ కూడా డొనాల్డ్ ట్రంప్ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. అలాంటిది డొనాల్డ్ ట్రంప్ చూసుకుంటే గనక అంటే ఈవెన్ సాఫ్ట్వేర్స్ లో కూడా ఫస్ట్ ప్రిఫరెన్స్ అమెరికన్స్ వాళ్ళకే ఇవ్వాలి, ఇండియన్స్ కి కాదు అంటూ కూడా ఇప్పుడు చెప్పడము. అలాంటిది ఎన్నో డెసిషన్స్, అవకతవకల డెసిషన్స్ అని చెప్పొచ్చు. అంటే అటు ఒక వైపు యుఎస్ కి నష్టం అని తెలిసినా కూడా డొనాల్డ్ ట్రంప్ ఇంటెన్షనల్ గా ముఖ్యంగా భారత్ వాళ్ళని టార్గెట్ చేస్తూ కూడా కొన్ని డెసిషన్స్ తీసుకున్నారని చెప్పొచ్చు. అలాంటిది కంపెనీస్ కి సంబంధించి కానివ్వండి, ట్యాక్స్ కానివ్వండి, వీసాస్ కానివ్వండి, ఇలా ఎన్నో రకాలుగా ఆయన రెస్ట్రిక్షన్స్, రూల్స్, ఆంక్షలు అయితే పెడుతున్నారని చెప్పొచ్చు. సో దీని వలన నిజంగా తలకాయ నొప్పిలాగా తయారైపోయింది ఇండియన్స్ కి కానివ్వండి, లేకపోతే ట్రంప్ అక్కడ అమెరికన్ వర్గీయులకు కానివ్వండి. మరి ఈ నేపథ్యంలోనే ఇప్పుడు కొత్త డెసిషన్ ఏదైతే లీసా మొనాకోని ప్రముఖ సంస్థ మైక్రోసాఫ్ట్ నుంచి గ్లోబల్ అఫైర్స్ ప్రెసిడెంట్ గా అతను మొత్తానికి తీసేయాలి, తన వల్ల ముప్పు అంటూ కూడా డొనాల్డ్ ట్రంప్ కొన్ని సంచలనమైన వ్యాఖ్యలు చేశారు.